చాలామంది తెలిసి తెలియని జ్ఞానంతో మిడిమిడిగా ఆలోచిస్తూ అందరినీ బ్లేమ్ చేస్తూ ఉంటారు. నాకే తెలుసు అనే అహంకారంతో మెలుగుతూ ఉంటారు. వారి కోసం ఒక చిన్న సమాధానం. శంకరాచార్యులు హిందూ మత అద్వితీయ సిద్ధాంతకర్త. హిందూ మతాన్ని ఉద్ధరించిన వారిలో ప్రథమ గురువు, కవి కూడా. ఏడు వందల ఎనభై ఎనిమిది ఎనిమిది వందల ఇరవై మధ్య కాలంలో ఆయన జీవించారని ఒక అంచనా. ఆయన పసిప్రాయం నుంచే సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన మహాయోగ్యుడు, పవిత్రుడు. మండనమిత్రుని భార్య ఉభయభారతి శంకరాచార్యుని చివరిగా అడిగిన ప్రశ్న, మన్మథ కళలెన్ని, వాటి స్వరూపాలేమిటి, శుక్లపక్షాదుల్లో స్త్రీ పురుషుల్లో జరిగే మార్పులేమిటి అనే ప్రశ్నకు స సమాధానం చెప్పమని అడిగారు. అయితే శంకరాచార్యులు సన్యాసి కదా, ఆయనకు ఆయనకు దాంపత్యం గురించి తెలియదు, సంసారం గురించి తెలియదు. అందుకని బ్రహ్మచారి అయిన శంకరాచార్యులు వాటి గురించి తెలుసుకునే ఉద్దేశంతో కొంత కొంతకాలం గడువు ఇమ్మని కోరారు. ఆ తరువాత వంద మంది భార్యలు గల అమరకుడు అనే రాజు చనిపోవడాన్ని తెలుసుకొని తెలుసుకొని శంకరాచార్యులు ఆ దేహాన్ని కాపాడమని శిష్యులకి చెప్పారు. అమరకుని పార్థివ దేహంలో శంకరాచార్యులు వారు పరకాయ ప్రవేశంతో ఆ రాజు దేహంలోకి చేరి నూరుగురు భార్యలతోనూ అనగ తంత్ర పాండిత్యాల్లో గల ప్రీతి, రతి, ధృతి, శ్రద్ధ, కీర్తి, మనోభవ, విమల, మోదిని, ఘోర, మదోత్పాదిక, మద, గీసిని, వసఖరి, రంజని, మోహిని అనే పదిహేను కళలు నేర్చి నేర్చి నేర్చుకుని మళ్ళీ ఆయన తన శరీరంలోకి తిరిగి వచ్చి ఆమెకు సమాధానాలు కరెక్ట్గా చెప్పారు. అందుకు మనం తెలిసి తెలియంది చెప్పకూడదు ఎవరికి. ఎందుకంటే శంకరాచార్యుల వంటి వారు దాంపత్యం గురించి అడిగే ఆ ప్రశ్నలకు ఆయన మళ్ళీ సంసార జీవితంలోకి వెళ్ళి ఆయా ప్రశ్నలకు సమాధానం తెలుసుకొని ఆవిడికి సమాధానం ఇచ్చి ఆయన గొప్ప ఉత్తీర్ణతను పొందారు. గొప్ప వివేకం గల ఆ